గాడిదకు అంత గౌరవము ఎలా సాధ్యము? సాధ్యమే, యేసయ్య దానిని అధిరోహిస్తే. అయితే ఏమిటా కథ, కమామిషు?
Let's go.
అంత హ్యాపీగా ఉన్నావు, కారణమేమిటి? మొదటి గాడిద రెండో గాడిదని అడిగింది. ఈరోజు నా జీవితంలో ఏదో అద్భుతం జరగబోతుంది, చెప్పింది రెండో గాడిద.
ఏదో అద్భుతం.
మన జీవితాల్లో అద్భుతాలేమి ఉంటాయి? అందరూ మనల్ని హీనంగా చూడడం తప్పించి, చెప్పింది మొదటి గాడిద. అలా కాదు, అంతకుమించి ఏదో జరగబోతోంది నా విషయంలో అనిపిస్తుంది నాకు. జరిగితే మంచిదే కదా? Best of luck. ఇంతలో బయట ఏదో హడావిడి జరుగుతోంది. ఎవరో వచ్చి గాడిదలు కావాలి, అవి ప్రభువునకు కావలసియున్నవని అడుగుచున్నారు. గాడిదకు తన కల నిజం కాబోతున్నదని అనిపించింది. వెంటనే యజమాని వాటిని తీసుకొని వెళ్ళుటకు అనుమతి ఇచ్చేను. మైక్లో బిగ్గరగా అనౌన్స్మెంట్ వినిపిస్తుంది.
Your attention please.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువుపిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీయొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. ఆ గాడిదను దాని పిల్లను శిష్యులు తోలుకొని వచ్చి వాటిమీద తమ బట్టలు వేయగా ఆయన యేసుక్రీస్తువారు బట్టలమీద కూర్చుండెను. రోడ్లను అలంకరిస్తున్నారు, బ్యానర్స్ కడుతున్నారు. జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారిపొడుగున పరచిరి. కొందరు చెట్లకొమ్మలు నరికి దారిపొడుగున పరచిరి. జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండినవారును వెనుక వచ్చుచుండినవారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. యేసయ్య మీద జల్లే పువ్వులు నా మీద కూడా పడుతున్నాయి. నాకు ఇంత గౌరవం వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు.
నీకు గౌరవం ఎవరివలన వస్తుందో తెలుస్తుందా? అని మొదటి గాడిద అడిగింది. తెలుస్తుంది, ఎందుకంటే యేసయ్య నా వద్ద ఉన్నారు కనుక నాకు గౌరవం, మర్యాద వచ్చాయి. ఇప్పుడు ఈ సంఘటన మనకు ఎలా ఉపయోగపడుతుంది? యేసుక్రీస్తు మన పక్కన లేకపోతే మన విలువ సున్నా.
అదే యేసుక్రీస్తు మనతో ఉంటే?
మన విలువ వెయ్యి రెట్లు పెరుగుతుంది.
యేసుక్రీస్తు వారు మనతో ఉండాలని ఇష్టపడుతున్నారు. నీ జీవితంలో అవమాన భారంతో ఉన్నావా? కృంగిన దశలో ఉన్నావా? నీ అవమానాన్ని ఆనందంగా మార్చే యేసయ్య వద్దకురా. అప్పుడు నీ జీవితంలో ఆనందం వెల్లువిరుస్తుంది. నేడే ఆయనను రక్షకుడిగా అంగీకరించి ఆనందాన్ని అనుభవించు.